నేను కూడా ఆపితే నాకు తీయలే.
మాట్లాడరి, అడుగురి, ఎట్ట అడుగుతారు అడుగురి, డబ్బులు అడుగుతారు అడుగురి, సిగ్గుపడతారు ఎందుకు?
ఇయ్యి. అడుగుతున్నాం అడుగుతున్నాం అయ్యి, అడుగుతున్నాం అయ్యి.
అడుగురి, డబ్బులు అడుగురి, అడుగు. ఎన్ని కావాలి?
10
10 రూపాయలేనా? చాలా 10 రూపాయలు.
చాలు.
మరి పాట పాడరు ఇత్తా.
వాళ్ళు
బతుకమ్మ బతుకమ్మ.
బతుకమ్మ బతుకమ్మ పాడతారా అని హోలీకి హోలీ పాట పాడాలి, హోలీ పాట పాడాలా,
మరి ఏం పాటలు ఉన్నాయమ్మ మరి? నాకు రాదు.
నేర్చుకోవాలి. 10 రూపాయలు ఎట్లా వస్తాయి మరి మీకు? 10 రూపాయలు కావాలంటే పాట పాడితేనే ఇస్తా నేను. పాడరి మీరు.
20 రూపాయలు పాటలు పాడతారు.
మరి పాడు, 20 ఇస్తా.
పాడమని వాళ్ళనే వాళ్ళకే వచ్చు.
నీకు రావారా?
పాడు, మాకెందుకు వద్ది?
పాడుతున్నాను చూడు.
పాడతారు కదరా.
గోదావరి గట్టు.
పాడు మరి, గోదావరి గట్టుని పాడు.
ఇగో ఏమకు మొత్తం వచ్చి పాడు.
పాడవే.
నాకు రాదు.
భయం.
వచ్చింది.
ఏ నాకు రాదు.
మరి మీకు ఎవరికి కావాలి డబ్బులు?
అందరూ పాడదాం పట్టండి, ఇస్తుందంటే 20.
పాడ్రి, పాడ్రి,
ముగ్గురం సగం పాడదాం పట్టు. గట్టి పాడరాదు.
ఇదేంటి ఇదేంటి? గమ్ములు
పాడ్రి.
నువ్వు పాడు పాడు.
గమ్ములు.
మీరు చందా కోసం వచ్చిర్రు, చందాకి కావద్దా మీకు డబ్బులు? వద్దా మీకు?
పాడండి.
హోలీ పాట పాడ్రి, సపోర్ట్ గట్రి.
సపట్లు కొట్టాలా? ఇగో కొడుతున్నా.
అట్లా కొడితే డబ్బులు ఎవరు ఇస్తారు మీకు?
ఎవరు అడగలే అసలు.
హోలీ అని నిమ్మల బాయ్ అని పాడతారు కదా నేను మగ పిల్లగాళ్ళు ఆడపిల్లగాళ్ళందరూ.
నిమ్మల బాయ, నిమ్మల బాయ, నిమ్మల బాయ.
నిమ్మల బాయ్.
ఆగ పాడుతున్నా. నిమ్మల బాయ.
పాడు, నిమ్మల బాయ్ అని పాడతారా? పాట పాడరి. హోలీ డబ్బులకు వచ్చినప్పుడు పాట పాడరా?
ఇంకో డబ్బులు, ఇంకో డబ్బులు.
అబ్బా పాడదాం పాటమ్మాయిగా.
గుండీరా ఓలి డబ్బులు కాదు.
ఒక పాట పాడరి.
ఇగో ఈ అమ్మాయి
సినిమా పాటలు రావా? సినిమా పాటలు పాడరి మరి.
ఓ వీళ్ళ టాపకు పాడతారు వీళ్ళు.
సీత
ఏ పాడు పాడు.
పాడు.
రాదు నాకు.
ఏ వస్తుంది పాడు చిన్నగా.
వీళ్ళకి వచ్చి కానీ పాడటే నాకు రాదు,
ఇగో వచ్చు. పాడదాం పట్టు.
నాకు రావు.
నాకు రాదు.
ఇగో ఈ 30 ఇయ్యాల,
ముందు పాటే పాడలేదు నువ్వు, పాట పాడే ఫస్ట్.
ఇయ్యాల అసలు. ఇత్తనే పాడతా.
పాట పాడతారు కానీ
అట్టెట్టా? అబ్బో, మీరు డబ్బులు తీసుకొని పాడకుంటే అందుకే మీరు పాడరి, డబ్బులు ఇస్తా.
పాడమ్మా ఇక నువ్వు బాగా ముగ్గురం పాడదాం పట్టు. గణేష్ నువ్వు కూడా పాడరా. శీతాకాలం అని.
శీతాకాలం ఏంది పాట పాడమంటే శీతాకాలం అంటావు?
ఇది ఎండాకాలం శీతాకాలం.
డబ్బులు కావా?
అగ పాడుతుంది.
వచ్చుగా పాడండి.
గోదావరి పాడు. గణేష్ నీకు వచ్చు కదా, పాడరాదు.
ఇగో అవి ఉంటాయి కదనే, కోలలు తెచ్చుకొని ఆడుకుంటా.
కాలలేంది.
మరి కర్రలు తెచ్చుకొని ఆడతారు కదనే మీరు, కర్రలు తెచ్చుకొని ఆడాలి.
కర్రలు.
ఇట్నేనా అడుక్కునేది డబ్బులు మీరు రంగులకి? అసలు రంగులకు డబ్బులు అడుక్కొని ఏం చేస్తారు చెప్పు?
మీరు ఏం చేస్తారో మీకు తెలియదు, మీకు మాత్రం డబ్బులు కావాలానే.
మేము ఆడుకుంటాం ఆడుకుంటాం, రంగులు పూసుకుంటాం,
ఏం చేస్తారు రారా? ఏమాట? ఇంకా
గుడ్లు పలగొట్టుకుంటాం.
గుడ్లు ఎందుకురా?
గుడ్లు రోజు అట్నే చేసేది మరి ఎప్పుడైనా వస్తే.